ఓం శాంతి. ఈరోజటి మురళి పదిహేను జూలై రెండు వేల ఇరవై ఒకటి.
సర్వాత్మలకు తండ్రి, టీచర్, సద్గురువు, నిరాకార జ్యోతిర్బిందువు స్వరూపుడు, జననమరణ చక్రములోకి రానివాడు, భగవంతుడు, ఉన్నతోన్నతమైన వారు అయినటువంటి పరంపిత శివ పరమాత్మ యొక్క మహిమను ఈ పాట రూపంలో తెలుసుకుందాము.
ఓం శివోహం ఓం శివోహం చిదానందరూపం జ్ఞానస్వరూపం ప్రకాశస్వరూపం. ఓం శివోహం ఓం శివోహం ఓం శివో.
ఒక వృద్ధ మానవ తనువును ఆధారంగా చేసుకుని వారిలో అవతరించి తన దివ్య కర్తవ్యాన్ని పూర్తి చేస్తారు. ఆ క్రమంలో వారికి ప్రజాపిత బ్రహ్మగా నామకరణం.
ఆనందస్వరూపం శివోహం శివోహం జ్ఞానస్వరూపం శివోహం శివోహం ప్రకాశస్వరూపం శివోహం శివోహం. కథ చెబుతా వినుక్షణం, కథను కోకు ఇది నిజం. కలియుగాన బ్రతకడం కలవుతున్న క్షణం. లేఖరాజను పేరున హైదరాబాదు సింధు ఊరున దిగినాడొక మనిషిలాగా జగములకే వెలుగుల తనలో కలిగే అనుభవాలతో ఆత్మే సత్యం అనబడాలనే బాబా ధ్యానం అతడు చేసెను. కథ చెబుతా వినుక్షణం, కథను కోకు ఇది నిజం. కలియుగాన బ్రతకడం కలవుతున్న క్షణం.
తొలిగా తన కలలో దైవాన్ని చూసెను, మలిగా తన స్వప్నం విలయాన్ని చూపెను. గదిలో ఒంటరిగా ధ్యానించు సమయము తనువే వెదజల్లెను ఒక కాంతి పుంజము. నోటి వెంట మాటలేవో దొరలి వచ్చెను, చాటు నుండి విన్నవారు విన్నవించెను. నిరతం శివబాబాయని ధ్యానమందు మునిగెను. కథ చెబుతా వినుక్షణం, కథను కోకు ఇది నిజం. కలియుగాన బ్రతకడం కలవుతున్న క్షణం. ఆత్మే మన జ్ఞానం అని బోధపరిచెను, సర్వం పరమాత్మని చైతన్యపరిచెను. శివుడే తన బాబా అని నిశ్చయించెను, ధ్యానం తన లోకం అని బ్రతకసాగెను. దూర తీరమున్న ప్రజలు చేరి వచ్చెను, ఏళ్ల కొద్ది ధ్యాన ముద్రలోన మునిగెను. జ్ఞానం ఉదయించి అది ముక్తి మార్గమాయెను. కథ చెబుతా వినుక్షణం, కథను కోకు ఇది నిజం. కలియుగాన బ్రతకడం కలవుతున్న క్షణం. ఇహమేశ్వరమని నిర్మించి కేంద్రము, మురళి క్రియ ద్వారా ధ్యానించి నిత్యము. బాబా తన తనువే చాలించి వెడలెను, దాది ప్రకాశమణి పట్టె పగ్గము. తాను పోయి జానకి దాది వచ్చెను, విదేశాల పుట్టుకొచ్చే ధ్యాన సంద్రము. మురళి ఒక రవళై మ్రోగింది విశ్వవ్యాప్తము. కథ చెబుతా వినుక్షణం, కథను కోకు ఇది నిజం. కలియుగాన బ్రతకడం కలవుతున్న క్షణం.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, మీరు వికారాలను దానం ఇచ్చేసినట్లయితే రాహు గ్రహణం వదిలిపోతుంది. దానమిచ్చినట్లయితే గ్రహణం వదులుతుంది. మధురమైన పిల్లలు, మీరు వికారాలను దానమిచ్చేసినట్లయితే రాహు గ్రహణం వదిలిపోతుంది. దానమిచ్చినట్లయితే గ్రహణం వదులుతుంది. ప్రశ్న: వృక్షపతి అయిన శివబాబా భారతదేశ వాసులైన తన పిల్లలపై బృహస్పతి దశను తీసుకువచ్చేందుకు ఏ స్మృతిని కలిగిస్తున్నారు? వృక్షపతి అయిన పరమాత్మ భారతదేశ వాసులైన తన పిల్లలపై బృహస్పతి దశను తీసుకువచ్చేందుకు ఏ స్మృతిని కలిగిస్తున్నారు? జవాబు: హే భారతవాసులైన పిల్లలు, మీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అతి శ్రేష్టంగా ఉండేది. మీరు సర్వగుణ సంపన్నులుగా పదహారు కళల సంపూర్ణులుగా ఉండేవారు. సాగరుడినైన నా పిల్లలకు మీరు కామచీతిపై కూర్చొని నల్లగా అయిపోయారు. మీకు గ్రహణం పట్టింది. ఇప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ తెల్లగా తయారు చేసేందుకు వచ్చాను. హే భారతవాసులైన పిల్లలు, మీ ఆది సనాతన దేవీదేవతా ధర్మము అతి శ్రేష్టంగా ఉండేది. మీరు సర్వగుణ సంపన్నులుగా పదహారు కళల సంపూర్ణులుగా ఉండేవారు. సాగరుడినైన నా పిల్లలకు మీరు కామచితిపై కూర్చొని నల్లగా అయిపోయారు. మీకు గ్రహణం పట్టింది. ఇప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ తెల్లగా తయారు చేసేందుకు వచ్చాను. పాట ఉంది, ఓం నమః శివాయ, ఓం శాంతి. ఇది ఎవరి మహిమ? బేహదు తండ్రి మహిమ. ఉన్నతోన్నతమైన శివబాబా పరమపిత పరమాత్మయే. లౌకిక తండ్రిని గురించి అందరూ అలా అనరు కదా. సర్వాత్మలకు పారలౌకిక తండ్రి ఉన్నతోన్నతమైన వారు అని పిల్లలకు తెలుసు. వారి పేరే శివ. నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. ఈ సమయంలో అందరిపై రాహుగ్రహణం ఉంది. కావున దీనిని లోహయుగ ప్రపంచము అని అంటారు.
బృహస్పతి దశ, శుక్రదశ మొదలైన దశలు కూడా ఉంటాయి. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉంది. ఉన్నతోన్నతుడైన భగవంతుని మహిమ ఏదైతే విన్నారో వారి యథార్థ నామము శివ. ఇంకా అనేక రకాలైన అనేక పేర్లను వారిపై పెట్టారు. వారి యథార్థ నామము శివ. నేను బీజరూపాన్ని, చైతన్యమును అని బాబా అర్థం చేయిస్తున్నారు. సత్యము చైతన్యము అని అంటారు. మళ్ళీ అతడు సుఖ సాగరుడు, ఆనంద సాగరుడు, శాంతి సాగరుడు అని కూడా అంటారు. మహిమ అంతా ఆ ఒక్క తండ్రిదే. భారతదేశవాసులు మహిమా గానం చేస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఒక్కసారిగా రాతిబుద్ధి కలవారిగా అయిపోయారు. అలా రాతిబుద్ధులుగా ఎవరు తయారు చేశారు? రావణుడు చేశాడు. సత్యయుగంలో భారతవాసులు పారసబుద్ధిగా ఉండేవారు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితము ఈ భారతదేశము పారసపురిగా ఉండేది. అందులో దేవీ దేవతలు ఉండేవారు. భారతదేశమే అవినాశీ ఖండముగా మహిమ చేయబడ్డది. భారతదేశంలోనే పారసబుద్ధి కలిగిన దేవతలు ఉండేవారు. ఈ సమయంలో రాతిబుద్ధి కలవారైన పతితులు ఉంటారు. పతితులుగా ఎలా అవుతారో కూడా బాబాయే అర్థం చేయించారు. ద్వాపర యుగం నుండి ఎప్పుడైతే కామచితిపై కూర్చున్నారో అప్పటి నుండి నల్లగా అయిపోతారు. కామాగ్నిలో అందరూ భస్మమైపోయారు. అందులోనూ విశేషంగా ఇది భారతదేశ విషయము. భారతదేశంలో పారసబుద్ధి కలిగిన దేవతల రాజ్యము ఉండేది. దానిని విష్ణుపురి అని, రామరాజ్యము అని కూడా పిలిచేవారు. ఈ విషయాన్ని బాబా వచ్చి తెలియజేస్తారు. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు, మీరు సత్యయుగంలో ఉన్నప్పుడు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇది మీ మహిమయే. అక్కడ వికారాలు ఉండవు అని బాబా తెలియజేస్తున్నారు. ద్వాపర యుగము నుండి రావణుని పంచ వికారాల రాజ్యము ప్రారంభమైంది. అప్పుడు రామరాజ్యము మారి రావణ రాజ్యంగా అవుతుంది. ఇప్పుడు గ్రహణం పట్టి ఉంది. భారతదేశం పూర్తిగా నల్లగా పతితంగా అయిపోయింది. బృహస్పతి దశ అన్నింటికన్నా బాగుంటుంది. సత్యయుగంలో భారతదేశంపై బృహస్పతి దశ ఉండేది. మళ్ళీ త్రేతాయుగంలో శుక్రదశ ఉంటుంది. అప్పుడు రెండు కళలు తక్కువ అవుతాయి. దానిని వెండి యుగము అని అంటారు. మళ్ళీ ద్వాపర కలియుగాలు వచ్చాయి. అలా మెట్లు దిగుతూ దిగుతూ శని దశ ఏర్పడింది. ఈ సమయంలో అందరిపై ఇక రాహు దశ కూర్చుంది.
సూర్యగ్రహణం పట్టినప్పుడు దానం ఇస్తే గ్రహణం వదులుతుంది అని అంటారు. ఇది ఆత్మిక జ్ఞానము అని, ఇది ఏ శాస్త్ర జ్ఞానము కాదు అని, శాస్త్రాల జ్ఞానాన్ని భక్తి మార్గము అని అంటారు అని ఇప్పుడు ఆత్మిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సత్య త్రేతా యుగాలలో భక్తి ఉండదు. జ్ఞానము మరియు భక్తి, ఆ తర్వాత వైరాగ్యము, అనగా ఈ పాత ప్రపంచాన్ని వదిలివేయవలసి ఉంటుంది. ఇది శూద్రవర్ణము. విరాట రూపంలో బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, వైశ్యులను చూపిస్తారు. ఇది భారతదేశ కథయే. విరాట రూపాన్ని కూడా తయారు చేస్తారు. కానీ రాతి బుద్ధి కలవారు అర్థం చేసుకోరు. రాతి బుద్ధిగా ఎందుకున్నారు? ఎందుకంటే పతితులుగా ఉన్నారు. భారతవాసులే పారసబుద్ధి కలవారిగా ఉండేవారు, సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితము భారతదేశము స్వర్గంగా ఉండేది. అప్పుడు ఇతర ఖండాలేవీ లేవు అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ రాజయోగాన్ని ఎవరు నేర్పిస్తున్నారు? శివాచార్యుడు. వారు జ్ఞానసాగరుడు. మనుషులను ఎవరినీ జ్ఞానసాగరుడు లేక పతిత పావనుడు అని అనడానికి వీల్లేదు. సర్వుల ముక్తి ప్రదాత ఒక తండ్రియే. దుఃఖములో రావణుని నుండి విముక్తులను చేసేందుకు తండ్రి స్వయంగా వస్తారు. మళ్ళీ గైడ్గా అయి తీసుకువెళతారు. వారిని ఆత్మిక పండ అని, అనగా మార్గదర్శకుడు అని అంటారు. నేను ఆత్మలైన మీ అందరికీ మార్గదర్శకుడను. అందరినీ తిరిగి నాతో తీసుకువెళతాను. నా వంటి మార్గదర్శకుడు ఇంకెవరూ ఉండరు. భగవంతుడైన తండ్రి ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు, దయాసాగరుడు. వారు అందరిపై దయ చూపిస్తారు. ఎందుకంటే సాగరుని పిల్లలందరూ కామచితిపై కూర్చొని దగ్ధమై మరణించారు. అందులోనూ విశేషంగా ఇది భారతదేశ విషయమే. మీరు పదహారు కళల సంపూర్ణులుగా, సంపూర్ణ నిర్వీకారులుగా ఉండేవారు. ఇప్పుడు కామచీతిపై కూర్చొని మీరు ఎలా అయిపోయారో చూడండి. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు. వృక్షపతి అయిన తండ్రి వచ్చి మనుష్య మాతృలపై బృహస్పతి దశను కూర్చోబెడతారు. విశేషంగా భారతఖండముపై మరియు అలాగే విశ్వమంతటిపై ఈ సమయంలో రాహుగ్రహణం పట్టి ఉంది. నేనే వచ్చి విశేషంగా భారతదేశానికి మరియు ప్రపంచమంతటికి గతిని సద్గతిని ఇస్తాను అని బాబా అంటారు.
మీరు పారసబుద్ధి కలవారిగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. ప్రేయసులందరికీ అతి మధురమైన ఆ తండ్రి ఒక్కడే ప్రియుడు. అన్ని దేశాలలోనూ లింగాలను తప్పకుండా తయారు చేస్తారు. ఎందుకంటే వీరు అందరికీ తండ్రి కదా. శివుని మందిరాలు భారతఖండంలో ఎన్నో ఉన్నాయి. దీనిని శివాలయము అని అంటారు. అంటే వారు ఉండే స్థానము. సత్యయుగంలో దేవీదేవత ధర్మానికి చెందిన మనుషులు ఉండేవారు. కానీ ఆ ధర్మము ఎప్పుడు ఉండేదో, వారి రాజ్యము ఎప్పుడు ఉండేదో ఇది ఎవరికీ తెలియదు. సత్యయుగ ఆయువును చాలా ఎక్కువగా వ్రాశారు. మీపై ఇప్పుడు ఇరవై ఒక్క జన్మల కొరకు బృహస్పతి దశ కూర్చొని ఉంది అని బాబా తెలియచేస్తున్నారు. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు అయిన తండ్రి వృక్షపతి. వారిని అందరూ పిలుస్తూ ఉంటారు. నీవే తల్లివి తండ్రివి, మేము మీ పిల్లలము అని అందరూ వారి మహిమా గానం చేస్తారు. సత్యత్రేతా యుగాలలో తప్పకుండా అపారమైన సుఖం ఉండేది. తండ్రి స్వర్గ రచయిత అయినప్పుడు తప్పకుండా మనం కూడా స్వర్గంలో ఉండాలి కదా. మీరందరూ స్వర్గవాసులుగా ఉండేవారు, ఇప్పుడు నరకవాసులుగా అయ్యారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఆది సనాతన దేవీదేవతా ధర్మము భారతదేశానికి చెందినదే. క్రైస్తవ ధర్మానికి చెందిన వారు క్రైస్తవ ధర్మం వారిగానే ఉంటారు. కానీ దేవీదేవతా ధర్మానికి చెందిన మీరు మీ ధర్మాన్ని ఎందుకు మరిచిపోయారు అని బాబా ప్రశ్నిస్తున్నారు. మీ ధర్మము కర్మ సర్వశ్రేష్టంగా ఉండేవి. ఇప్పుడు మీరు నీచులుగా, పాపులుగా, నిరుపేదలుగా అయిపోయారు. మీరు దేవతల పూజారులు. మరి మిమ్మల్ని మీరు హిందువులుగా ఎందుకు పిలిపించుకుంటున్నారు? భారతదేశము ఎటువంటి పరిస్థితికి చేరుకుందో చూడండి. దేవతా ధర్మానికి చెందినవారు వికారులుగా అయిన కారణముగా తమను దేవతలుగా పిలుచుకోవడం లేదు అని బాబా స్మృతిని కలిగిస్తున్నారు. ఇప్పుడు ఇది ఈ పతిత ప్రపంచము అంతిమ సమయము. మహాభారత యుద్ధం కూడా ముందు ఉంది. భగవాను వాచ, నేను మీకు సత్యయుగం కొరకు రాజయుగాన్ని నేర్పిస్తాను. భగవంతుడు ఒక్కడే. వారి పిల్లలైన మనము శాలిగ్రామాలము. పూజ్యులుగా ఉన్న మీరే పూజారులైన భక్తులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ పూజ్య దేవతలుగా అయ్యేందుకు జ్ఞానాన్ని తీసుకుంటున్నారు. మళ్ళీ ద్వాపరయుగము నుండి పూజ్యుల నుండి పూజారులుగా అయిపోతారు. మీరు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు.
ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారే వచ్చి బ్రహ్మ కుమారి కుమారులుగా అవుతారు. బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీదేవత ధర్మ స్థాపన జరుగుతుంది అని కూడా గాయనం చేయబడ్డది. ప్రజాపిత ఉన్నప్పుడు మరి వారికి అనేక మంది పిల్లలు కూడా ఉంటారు కదా. వారు తప్పకుండా ఇక్కడే కావాలి. లెక్కలేనంతగా ఎంతమంది ప్రజలు ఉన్నారో ఈ బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా అవ్వాలి. బాబా వచ్చి శూద్రులను మార్చి బ్రాహ్మణ ధర్మ స్థాపన చేస్తారు. ఈ సంగమ యుగంలోనే ఆది సనాతన దేవీదేవతా ధర్మ స్థాపన జరుగుతుంది. ఇది కళ్యాణకారి సంగమ యుగము. ఈ యుద్ధాన్నే కళ్యాణకారి అని అంటారు. ఈ వినాశనం తర్వాతే మళ్ళీ స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. స్వర్గవాసులుగా అయ్యేందుకు లేక విష్ణుపురిలోకి వెళ్లేందుకు మీరిక్కడికి వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మీపై అవినాశి బృహస్పతి దశ ఉంది. పదహారు కళల సంపూర్ణులు అని పిలువబడతారు. మళ్ళీ రెండు కళలు తక్కువైతే శుక్రదశ అని అంటారు. సత్యయుగంలో బృహస్పతి దశ ఉంటుంది. మళ్ళీ త్రేతాయుగంలో శుక్రదశ ఉంటుంది. మళ్ళీ క్రింద పడుతూ వచ్చారు. మంగళ దశ, శని దశ, రాహు దశ కూడా ఉంటుంది. జన్మ జన్మాంతరాలుగా ఈ చెడు దశలు తిరుగుతూ వచ్చాయి. ఇప్పుడు శివబాబా ద్వారా బృహస్పతి దశ కూర్చుంది. వీరు బేహదు తండ్రి. ఇతడే జ్ఞానసాగరుడు, పతిత పావనుడు. వారే మీకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. మిగిలిన వారంతా అసత్యమైన వారు. వారు ఎవ్వరి సద్గతిని చేయలేరు. దీనిని వికారి ప్రపంచము అని అంటారు. అది నిర్వికారి ప్రపంచము. ఇప్పుడు ఈ వికారి ప్రపంచములో అందరూ ఎంతో దుఃఖితులుగా ఉన్నారు. యుద్ధాలు, మారణ హోమాలు మొదలైనవి ఏవేవో జరుగుతూ ఉంటాయి. దీనిని రక్తసిక్తమైన ఆట అని అంటారు. ఎవరిది ఏ తప్పు లేకుండా ఏదేదో చేసేస్తూ ఉంటారు. సత్యయుగంలో తొమ్మిది లక్షల మంది ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ వృద్ధిని పొందుతూ ఉంటారు. మొదట చాలా చిన్నని పూల చెట్టుగా ఉంటుంది. చివరిలో ఎంత పెద్ద ముళ్ళ అడవిగా అయ్యింది. ఢిల్లీలో రోజ్ గార్డెన్ ఎంత బాగుందో చూడండి. దానికన్నా పెద్ద తోట ఇంకేదీ లేదు. అడవి చాలా పెద్దగా ఉంటుంది. సత్యయుగం అనే తోట కూడా ఎంతో చిన్నది. మళ్ళీ వృద్ధిని పొందుతూ పొందుతూ పెద్ద పెరుగుతుంది. ఇప్పుడు అది ముళ్ళ అడవిగా అయిపోయింది. రావణుడు రావడంతో ముళ్ళుగా అయిపోతారు. ఇది ముళ్ళ అడవి.
పరస్పరము దెబ్బలాడుకుంటూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఎంతో క్రోధము ఉంది. కోతుల కన్నా హీనమైన వారు అని వారినే అంటారు. నా మధురమైన పిల్లలు, మీపై ఇప్పుడు వృక్షపతి దశ ఉంది. ఇప్పుడు దానం ఇచ్చినట్లయితే గ్రహణం వదులుతుంది. ఇప్పుడు ఇక్కడ సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. మళ్ళీ ఈ శరీరాన్ని వదిలి శివాలయంలోకి వస్తారు. శివాలయంలో చాలా సుఖం ఉంటుంది. దేవీ దేవతల రాజ్యం ఉండేది. సత్యయుగాన్ని శివాలయము అని అంటారు. కలియుగాన్ని వేశ్యాలయము అని అంటారు. ఈ వేశ్యాలయాన్ని రావణుడు స్థాపించాడు. పతితుల నుండి పావనులుగా అవ్వాలి అని బాబా తెలియజేస్తున్నారు. మరి అలా ఎలా అవుతాము? త్రివేణి గంగలో స్నానం చేయడం ద్వారా పావనంగా అయిపోతామా? జన్మ జన్మాంతరాలుగా ఆ స్నానాలు చేస్తూ వచ్చాము. కోట్లాది మంది మనుషులు వెళ్ళి స్నానాలు చేస్తారు. అనేక నదులు, సరస్సులు, కాలువలు మొదలైనవి ఉన్నాయి. ఎక్కడ నీరు కనిపిస్తే అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తారు. ఎందుకంటే వారు స్వయాన్ని పతితులుగా భావిస్తారు. ఇప్పుడు పారసనాథుడైన తండ్రి మీ బుద్ధిని పారసముగా చేస్తున్నారు. కావున ఇటువంటి పారసనాథుడైన తండ్రిని ఎంత ప్రేమగా స్మృతి చేయాలి. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, ఈ ముళ్ళ ప్రపంచము నుండి పూల తోటలోకి వెళ్లేందుకు మీ వద్ద ఏ ముళ్ళైతే ఉన్నాయో, అనగా ఏ వికారాలైతే ఉన్నాయో వాటిని తీసివేయాలి. పారసముగా తయారు చేసే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. ఈ ముళ్ళ ప్రపంచము నుండి పూల తోటలోకి వెళ్లేందుకు మీ వద్ద ఏ వికారాలైతే ఉన్నాయో వాటిని తొలగించి వేయాలి. పారసముగా తయారు చేసే శివ్ బాబాని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. సెకండ్ పాయింట్, ఈ కళ్యాణకారి సంగమ యుగములో శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యేందుకు పురుషార్థము చేయాలి. రాహు గ్రహణాన్ని వదిలించేందుకు వికారాలను దానమివ్వాలి. ఈ కళ్యాణకారి సంగమ యుగములో శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యేందుకు పురుషార్థము చేయాలి. రాహు గ్రహణాన్ని వదిలించేందుకు వికారాలను దానమివ్వాలి.
వరదానము: సంఘటనలో ఐకమత్యము మరియు ఏకరస స్థితి ద్వారా సఫలతను ప్రాప్తించుకునే సత్యమైన స్నేహీభవ. సంఘటనలో ఐకమత్యము మరియు ఏకరస స్థితి ద్వారా సఫలతను ప్రాప్తించుకునే సత్యమైన స్నేహీభవ. విస్తారము: సంఘటనలో ఒకరు అంటే ఇంకొకరు వినడము, ఇది సత్యమైన స్నేహానికి గుర్తు. ఇటువంటి స్నేహి పిల్లల ఉదాహరణను చూసి ఇతరులు కూడా సంపర్కంలోకి వచ్చేందుకు ధైర్యమును చూపిస్తారు. సంఘటన కూడా సేవకు సాధనంగా అయిపోతుంది. వీరి ఐక్యత బాగుంది, వీరు అన్నీ తిరిగి వచ్చారు అని ఎక్కడైతే మాయ చూస్తుందో అప్పుడు అక్కడికి వచ్చే ధైర్యము కూడా మాయ ఉంచదు. ఐకమత్యము మరియు ఏకరస స్థితి యొక్క సంస్కారమే సత్యయుగంలో ఒకే రాజ్య స్థాపనను చేస్తుంది. సంఘటనలో ఒకరు అంటే ఇంకొకరు వినడము, ఇది సత్యమైన స్నేహానికి గుర్తు. ఇటువంటి స్నేహి పిల్లల ఉదాహరణను చూసి ఇతరులు కూడా సంపర్కంలోకి వచ్చేందుకు ధైర్యమును ఉంచుతారు. సంఘటన కూడా సేవకు సాధనంగా అయిపోతుంది. వీరి ఐక్యత బాగుంది, వీరు అన్నీ తిరిగి వచ్చారు అని ఎక్కడైతే మాయ చూస్తుందో అప్పుడు అక్కడికి వచ్చే ధైర్యమును కూడా మాయ ఉంచదు. ఐకమత్యము మరియు ఏకరస స్థితి యొక్క సంస్కారమే సత్యయుగంలో ఒకే రాజ్య స్థాపనను చేస్తుంది. స్లోగన్: కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ను ఉంచేవారే సఫల యోగులు. కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ని ఉంచేవారే సఫల యోగులు. అమూల్య రత్నము. అవ్యక్త మురళి ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై. సంపూర్ణ హక్కు తీసుకొనుటకు సంపూర్ణ ఆహుతి ఇవ్వాలి. ఎవరైనా యజ్ఞము రచించినప్పుడు ఒకవేళ ఆహుతి తక్కువై యజ్ఞం సఫలం అవ్వకపోవడం జరగరాదు అని చూస్తారు. ఇక్కడ కూడా ఎంతకు అంత అనే లెక్క ఉంది. అందువలన ఏదైతే ఆహుతి ఇవ్వాలో అది సంపూర్ణంగా ఇవ్వాలి. ఆపై సంపూర్ణంగా తీసుకోవాలి. మనసులో, వాణిలో, కర్మలో ఎక్కడైనా ఏ కొద్దిగా అయినా ఉండిపోలేదు కదా అని ఎల్లప్పుడూ స్వయాన్ని చెక్ చేసుకోండి.
ఎందుకంటే ఇప్పుడు ఇది సమాప్తి సమయము. ఒకవేళ ఏదైనా ఉండిపోతే అది ఉండిపోవడమే అవుతుంది, మళ్ళీ స్వీకరించడం జరగదు. సమయం యొక్క సూచన, సమయం ఎలాగైతే వేగంగా పరిగెడుతుందో అలా స్వయం కూడా పరుగు తీయాలి. సమయం ఎవరి గురించి ఆగదు. ఇప్పుడు నెమ్మదిగా నడిచే రోజులు పోయాయి, పరుగు తీసే రోజులు కూడా పోయాయి. ఇప్పుడు హైజంపు చేయాల్సిన రోజులు. సోమరిగా ఉండిపోతే సంగమయుగ గమ్యానికి బదులు త్రేతాయుగంలోకి వెళ్లాల్సి వస్తుంది. మన్మోహిని దీదీజీ విశేషత పాయింట్: సఫలం చేయడము మరియు చేయించడంలో నెంబర్ వన్గా ఉండేవారు. దీదీజీ అనేక మంది తనువు, మనస్సు, ధనములను సఫలం చేయించారు. యజ్ఞాన్ని ఎవరు సంభాళించాలో పరిశీలించి వారికి ఇచ్చేవారు. వారి మనస్సులో భావనను కలిగించేవారు. అచ్చా, ఓం శాంతి.